హాయ్ అండి అందరికీ. ఈరోజు అయితే ఫ్యామిలీ మొత్తం చీరాలైతే వెళ్తున్నామండి. మా అమ్మ వాళ్ళ మేనత్త వాళ్ళ ఇంటికైతే వెళ్తున్నాము. ఈ ప్రయాణంలో అయితే ఒక విశేషం ఉందండి. మా పెళ్ళి రెండు వేల పదిలో అయిందండి. ఇది రెండు వేల ఇరవై ఐదు. అప్పటి నుంచి రాలేదు. మా ఆయన ఈరోజు అయితే వస్తున్నాడండి. పదిహేను సంవత్సరాలు అయింది. అందరూ హాయ్ చెప్పండి.
హాయ్. హాయ్.
నాగులుప్పలపాడు నుంచి అయితే జర్నీ మొదలు చేసామండి. ఇప్పుడైతే బైపాస్లో వెళ్తాము. చీరాల ఉప్పుగుండ్రు మీద గుండా అయితే వెళ్తాము. ఉప్పుగుండ్రు ఊర్లోకి అయితే వెళ్ళమండి. ఉప్పుగుండూరులో మా అమ్మమ్మ వాళ్ళ ఊరండి. చిన్నప్పటి నుంచి నేనైతే ఉప్పుగుండూరులోనే పెరిగాను. టెన్త్ క్లాస్ వరకు అయితే ఉప్పుగుండూరులోనే చదువుకున్నాను. మా అమ్మమ్మ తాతయ్య వాళ్ళ దగ్గర అయితే ఉన్నాను నేను చిన్నప్పటి నుంచి. మా అన్న కూడా అంతేనండి. మా అమ్మ వాళ్ళ దగ్గర అయితే నేను పెరిగింది చాలా తక్కువ. అందుకే నాకు మా అమ్మమ్మ అంటే చాలా ఇష్టం మా అమ్మ కంటే. మా తాతయ్య శివరామకృష్ణయ్య, ఆయన అయితే ఆర్ఎంపీ డాక్టర్ అండి. చిన్నప్పటి నుంచి ఊర్లో వాళ్ళందరికీ వైద్యం చేస్తాడు. ఆయన చనిపోయే వరకు వైద్యం చేస్తూనే ఉన్నాడు. ఆయనకి లోపల చాలా ట్రబుల్స్ అయితే ఉన్నాయండి. ఆయన వైద్యం ఆయనే చేసుకొని చివరి వరకు ఆయనే ఆయన ఆయనే కాపాడుకున్నాడు. మా అమ్మమ్మ పేరైతే కామేశ్వరమ్మ. మా అమ్మమ్మ అయితే చాలా మంచిదండి. మమ్మల్ని అయితే చాలా బాగా చూసుకుంది. ఇప్పుడైతే ఆమె కూడా లేదు. ఉప్పుగుండ్రు అని పేరు మాత్రం వినిపించిందంటే నాకు మా అమ్మమ్మే గుర్తొస్తుంది. ఆల్రెడీ ఒక వారం ముందు మా మామయ్య వాళ్ళ కూతురు ఫంక్షన్కి వెళ్ళినప్పుడు కూడా మా అమ్మమ్మ అయితే చాలా గుర్తొచ్చిందండి. కానీ ఏం చేయలేం కదా, తలుచుకోవాలి అంతే. ఉప్పుగుండ్రు అయితే వచ్చామండి. అదిగోండి కనిపిస్తుంది కదండి ఉప్పుగుండ్రు రూట్ అయితే. ఇటు సైడ్ అయితే ఊర్లోకి వెళ్ళాలి. కనిపించేదంతా ఉప్పుగుండ్రు దిన్నె అంటారండి, దిన్నె మీద అంటారు. ఊరైతే లోపలికి ఉంటుంది. దిన్నె మీద మా పెదనాన్న వాళ్ళు ఉంటారు, అంటే మా అమ్మ వాళ్ళ మేనమామ వాళ్ళు ఉంటారు. ఊర్లో అయితే అమ్మమ్మ వాళ్ళు ఉంటారు. కనిపించేదంతా బైపాస్ అండి. ఇది కొత్తగా వేశారు, అంతకు ముందు అయితే ఈ రోడ్ లేదండి.
ఉప్పుగుండ్రు ఊర్లో నుంచే వెళ్ళాలి చీరాల వెళ్తే. ఈ కనిపించే ఇళ్ళేనా ఇళ్ళన్నీ ఊర్లో ఉండే ఇల్లండి. ఇక్కడికి కొంచెం దగ్గరలోనే ఉంటుందండి మా ఇల్లు అయితే. ఇటు నుంచి వెళ్తే ఊర్లోకి అయితే వెళ్తామండి డైరెక్ట్గా. స్ట్రైట్గా వెళ్తే కళ్యాణ మండపం అయితే వస్తుంది. ఊర్లో కమ్మవారి కళ్యాణ మండపం అంటారు. ఏ ఊర్లో ఉన్న ఫంక్షన్స్ అన్ని కమ్మవారు అందరూ అక్కడే చేసుకుంటారు. మేము చిన్నప్పుడు స్కూల్కి వెళ్ళేది ఇక్కడికి దగ్గరలోనే. మా చిన్నప్పుడు ఒకటే స్కూల్ ఉండేదండి, ఇక్కడే దగ్గరలోనే చదువుకున్నాము. తర్వాత అయితే ఊరికి చివరన అయితే ఉంటుంది, ఆ స్కూల్లో చదువుకున్నాము. నేను చిన్నప్పుడు చదువుకున్న స్కూల్ అయితే శాంతినికేతన్ అండి. తర్వాత అయితే Rajamma Vidyavani residential public school అండి. అది ఉప్పుగుండూరులో సుబ్బారావు డాక్టర్ గారని ఉంటారు, వారిదైతే ఆ స్కూలు. నుంచి కూడా వెళ్ళొచ్చండి ఉప్పుగుండూరు ఊర్లోకి. ఆపోజిట్లో అయితే నీలాయపాలెం అనే ఊరైతే ఉంటుంది.
తర్వాత
తర్వాత పెద్ద గంజాం అయితే వస్తుంది. పెద్ద గంజాంలో సముద్రం అయితే ఉంటుందండి. మనకి ఎదురుగా అయితే బాబా స్టాచ్యూ పెద్దదైతే కనిపిస్తుంది. ఇది ఈ మధ్యనేనండి బాగా డెవలప్ చేశారు ఈ టెంపుల్ అయితే, చాలా బాగుంటుంది. బాబా పెద్దగా కనిపిస్తారు, నుంచున్న నుంచున్న ఆశీర్వదిస్తున్నట్లయితే ఉంటారు. ఈ రోడ్డు కనిపిస్తుంది కదండి, ఇది ఉప్పుగుండూరులో నుంచి బైపాస్ లోకి అయితే కలుస్తుంది. బాబా టెంపుల్ అండి. ఆ ఆశ్రమం కూడా చాలా అయితే బాగుంటుంది. ప్రతి గురువారం అయితే అన్నదానం జరుగుతుంది. ఎంతమంది వచ్చినా లేదనకుండా అయితే భోజనం పెడతారండి. ఆ ఆశ్రమం చాలా అయితే బాగుంటుంది. ఈసారి ఎప్పుడైనా ఒకసారి వీడియో తీసి అయితే చూపిస్తాను. అంతా అయితే మాగాణి ఏరియా అండి. ఉప్పుగుండూరు ఏరియాలో మెట్ట మాగాణి రెండు అయితే పండుతాయి. ఇటు సైడ్ అంతా మాగాణి ఏరియా, ఇటు సైడ్ అయితే తాతయ్య వాళ్ళకైతే పొలాలు ఉన్నాయి. ఇప్పుడైతే కొన్ని లేవండి, అమ్మేశారు. కొంచెం అయితే ఉంది. మనకి అక్కడైతే ఒకటి బిల్డింగ్ కనిపిస్తుంది కదండి, అదైతే రొయ్యల డ్రెస్సింగ్ ఫ్యాక్టరీ.
డ్రెస్సింగ్ ఫ్యాక్టరీ
మనకి నాగులుప్పలపాడులో కూడా ఉందండి, కానీ అది కొంచెం చిన్నది, ఇది పెద్దది. మనకి ముందైతే టోల్ గేట్ వస్తుంది. ఈ బైపాస్ వేసిన తర్వాత టోల్ గేట్ అయితే పెట్టారు, అంతకు ముందు అయితే లేదండి. నేషనల్ హైవే రెండు వందల పదహారు. ఇది త్రోవగుంట బైపాస్ నుంచి దిగమర్రు వరకు అయితే ఉంటుందండి. మొత్తం ఎన్ని కిలోమీటర్లు ఉంటుంది ఇది?
వచ్చే ఫస్ట్ టోల్ గేట్, ఈ హైవేలో ఫస్ట్ టోల్ గేట్ ఇది.
త్రోవగుంట దగ్గర నుంచి అయితే ఫస్ట్ టోల్ గేట్ ఇదేనండి. ఉప్పుగుండ్రు దాటిన తర్వాత చిన్నగంజాంకి మధ్యలో వస్తుంది. అన్నవరం దగ్గర కత్తిపూడి వరకు అయితే ఈ హైవే ఉంటుందండి. ఈ హైవేలో డైరెక్ట్గా వెళ్ళి అన్నవరం సత్యనారాయణ స్వామి దర్శనం అయితే చేసుకొని రావచ్చండి.
చూద్దాం ముందు ముందు మనకి ఏమేమి అవకాశాలు కలిగిస్తారో ఆ స్వామి అయితే. హైవే అయితే త్వరలో సిక్స్ లైన్ అయితే అవుతుంది. ఆల్రెడీ స్టార్టింగ్లో అయితే భూ సర్వే అయితే చేశారండి.
భూ సర్వే, ల్యాండ్ ల్యాండ్ సర్వే చేశారు.
అదే ల్యాండ్ సర్వే అయితే చేశారండి. ఎక్కడి నుంచి ఎక్కడి వరకు అయితే పడుతుందో ల్యాండ్ మార్క్ అయితే పెట్టేసుకున్నారు. నాగులుప్పలపాడు ఉంది కదండి, మంది మండలం అయినా కానీ బైపాస్ అయితే లేదు. ఈసారి సిక్స్ లైన్ లైన్ వేసేటప్పుడన్నా బైపాస్ అయితే పడాలని కోరుకుందాం. ఎందుకంటే ఈ ఫోర్ వే అయిన దగ్గర నుంచి నాగులుప్పలపాడులో ట్రాఫిక్ అయితే చాలా ఎక్కువగా ఉంటుంది, ఎవరికైనా ఇబ్బంది కలుగుతుంది. కాబట్టి ఈసారన్నా బైపాస్ పడాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుందాము. మనకి నాగులుప్పలపాడు నుంచి అయితే చీరాల వరకు ఉప్పుగుండూరు, చిన్నగంజాం, కడవకుదురు, వేటపాలెం, జాండ్రపేట, చీరాల. ఇప్పుడైతే బైపాస్లో నుంచే వెళ్తాం కాబట్టి ఏ ఊరు అయితే మనకి కనిపించదు, బోర్డులు మాత్రమే ప్ర పలానా ఊరు అనేది తెలుస్తుంది. ఇప్పుడు మనకి ఆర్డినరీ బస్సులు ఉంటాయి, బైపాస్ రైడర్లు అయితే ఉంటాయి. బైపాస్ రైడర్లో ఏటైతే వెళ్తామో మనం కార్లో కూడా అలానే వెళ్తాము. ఆర్డినరీ బస్సులు పల్లె వెలుగు బస్సులు ఉంటాయి కదండి, అవైతే ప్రతి ఊర్లో నుంచి అయితే వెళ్తాము. అదే పల్లె వెలుగు బస్సు రూట్ అయితే మనకి చీరాల వెళ్ళటానికి దాదాపు గంటన్నర అయితే పడుతుంది. అదే బైపాస్ రైడర్లో వెళ్ళినట్లయితే ఫార్టీ మినిట్స్లో అయితే చీరాల మనం చేరుకుంటాము నాగులుప్పలపాడు నుంచి. అందుకనే దాదాపు ఎవరు చీరాల వెళ్ళాలన్నా బైపాస్ రైడర్లో వెళ్ళడానికి అయితే ఇష్టపడతారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఫ్రీ బస్ పెట్టారు. అంతకుముందు అయితే మామూలు ఛార్జెస్ అయినా కానీ బైపాస్ రైడర్లో వెళ్ళటానికే ఇష్టపడేవారు. ఇప్పుడు ఫ్రీ బస్ అయినా కానీ మనకి బైపాస్ రైడర్ అయినా టికెట్ ఫ్రీ ఏనండి, ఆర్డినరీ బస్ అయినా ఫ్రీయే. కాబట్టి ఎక్కువగా బైపాస్ రైడర్లో మాత్రమే జనాలు వెళ్ళడానికి అయితే ఇష్టపడుతున్నారు. కానీ బస్సులు అయితే చాలా చాలా రష్గా ఉంటున్నాయి. మామూలుగా ఆర్డినరీ పర్సన్స్ అయితే ఎక్కగలుగుతారండి. మామూలుగా ఏదన్నా కాళ్ళ నొప్పి కాళ్ళు నొప్పులు అలా ఉన్న వాళ్ళైతే ఎక్కడానికి చాలా ఇబ్బంది పడతారు. ఎందుకంటే బస్సులో సీట్లు దొరకడం చాలా ఇబ్బందిగా ఉంటుంది. అందుకనే మేమైతే ఈరోజు బస్కే వెళ్దాం అనుకున్నాము. కానీ మా బావ అనుకోకుండా వస్తున్నారు కాబట్టి కార్లో వెళ్తున్నాము. మా పిల్లలు కూడా కార్లో వెళ్ళటానికి మాత్రమే ఇష్టపడుతున్నారు. ఈ కనిపించేవన్నీ రొయ్యల చెరువులండి. ఇందాకైతే మనం ఒక బ్రిడ్జ్ చూసాం కదండి, ఆ బ్రిడ్జ్ పేరు అయితే బకింగ్హామ్ కెనాల్ అంట. ఇప్పుడే మా బావ చెప్పాడు, నాకు ఆ పేరైతే తెలియదు. ఆ కాలువ అయితే డైరెక్ట్గా వెళ్ళి పెద్దగంజాం సముద్రంలో అయితే కలుస్తుంది.
కనిపించేవన్నీ రొయ్యల చెరువులేనండి.
రోడ్.
బ్రిటిష్ వారి టైంలో అయితే రోడ్లు సౌకర్యం అయితే లేదు కదండి మనకి సరుకులు. బ్రిటిష్ వారైతే మన సంపదనంతా ఈ కాలువ ద్వారానే సముద్రం నుంచి వారి దేశానికైతే తరలించుకున్నారండి. కాబట్టే ఆ రోజుల్లో ఎక్కువగా మనల్ని వాళ్ళు చాలా ఇబ్బంది అయితే పెట్టారు. ఈ చెట్లు కనిపిస్తున్నాయి కదండి, ఈ చెట్లు అయితే గ్రోత్ చాలా అయితే ఎక్కువగా ఉంటుంది. మనం మొక్క పెట్టిన కొన్ని రోజుల్లోనే చెట్లు అయితే చాలా ఏపుగా తొందరగా పెరుగుతాయి, నీడని త్వరగా ఇస్తాయి. కానీ వీటిని ఈ మధ్య కాలంలో క్యాన్సర్ కారక మొక్కలని చాలా వరకు అయితే రోడ్డుకి ఇరువైపులా ఉన్న మొక్కలను అయితే తీసేశారు. కానీ వాటి వల్ల అయితే ఎటువంటి ప్రమాదం ఉండదని చెప్పటం వల్ల ఈ కొన్ని మొక్కలు అయితే ఉంచారు. చాలా బా నీడనైతే ఇస్తాయండి ఈ మొక్కలైతే. మనకైతే ముందు బ్రిడ్జ్ అయితే కనిపిస్తుంది. ఈ బ్రిడ్జ్ కింద అయితే మనకి అంతకుముందు ఈ బైపాస్ రోడ్డు వెయ్యక ముందు పాత రోడ్డు అయితే ఉండేదండి. చిన్నగంజాం నుంచి కడకూతురు వెళ్ళే రోడ్డు అయితే ఈ బ్రిడ్జ్ కిందే ఉంటుంది. కుడివైపు అయితే చిన్నగంజాము, ఎడం వైపు అయితే కడవకూతురు అయితే ఉంటాయి. ఈ కనిపించేదాన్ని ఇసుక దిబ్బలండి, కడకూతురు ఇసుక అంటారు. ఇక్కడైతే మా చుట్టుపక్కల ఊర్లన్నిటికీ ఫేమస్ కడకూతురు ఇసుక అంటారు. ఇంతకు ముందు అయితే కొన్ని సంవత్సరాల క్రితం అయితే చాలా ఎక్కువగా అయితే ఇసుక దిబ్బలు బాగా ఎత్తుగా ఉండేవి, చాలా ఎక్కువ ప్రదేశంలో కూడా ఉండేవి. ఇప్పుడు ఎక్కువగా ఇసుకనైతే తోడేయటం వల్ల కొండలు ఎట్లయితే కరిగిపోతున్నాయో అట్లానే ఇసుక దిబ్బలు కూడా కరిగిపోతున్నాయండి. చూడండి, ఎక్కడ చూసినా తక్కువగానే ఉన్నాయి. చిన్న గంజాం దగ్గర నుంచి చీరాల వైపు అయితే మొత్తం ఇసుక నేలేనండి. ఇటు సైడ్ అయితే ఎక్కువగా రొయ్యల చెరువులు, కడకూతురు వరకు రొయ్యల చెరువులు ఉంటాయి. అలాగే కొంత ఏరియాలో అయితే ఆకుకూర మాడులు అట్లాంటివన్నీ అయితే పండిస్తారు. ఇటు సైడ్ ఎక్కువ కనిపించేది జామాయిల తోటలు. ఇసుక ఏరియాల్లో అయితే ఎక్కువగా వాటర్ ఫెసిలిటీ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఆకుకూరలు, పూల తోటలు లాంటివి అయితే ఎక్కువ సాగులు అయితే ఉంటాయి. మనకైతే ఇక్కడ బోర్డు కనిపిస్తుంది కదండి, కడవకుదురు ఊర్లో నుంచి బయటకైతే వచ్చే రోడ్డు అండి. చూడండి, వెహికల్స్ అయితే వెళ్తున్నాయి. నుంచే బయటకైతే వస్తాము. ఈ రోడ్లోనే రైల్వే ట్రాక్ అయితే ఉంటుంది. ఆర్డినరీ బస్లో వచ్చినట్లయితే రైల్వే గేట్ అయితే పడుతుంది, దానివల్ల కూడా కొంచెం లేట్ అవుతూ ఉంటుంది. నా చిన్నప్పుడు అయితే చీరాల వచ్చేటప్పుడు మధ్యలో అలా రైలు గేటు పడినప్పుడు చాలా సంతోషం అయితే ఉండేదండి. ఎందుకంటే ట్రైన్ వస్తుంది కాబట్టి ట్రైన్ చూడొచ్చు అని. అలాగే ట్రైన్ గేటు పడ్డప్పుడు అయితే జీడిపప్పు, వేరుశనగపప్పు అలాంటివి అయితే ట్రైన్ బస్లోకి అమ్మడానికి అయితే వచ్చేవాళ్ళండి. ఈ రూట్ అయితే కనిపిస్తుంది కండి. ఇదైతే పందిళ్ళపల్లి ఊర్లోకి అయితే వెళ్ళే రూట్ అండి. ఆర్డినరీ బస్లో వెళ్ళినట్లయితే రోడ్డు చాలా స్పేస్ తక్కువగా ఉంటుందండి, వెడల్పు చాలా తక్కువగా ఉంటుంది వెళ్ళడానికి. ఇళ్ళ మధ్యలో నుంచి వెళ్తున్నట్లయితే ఉంటుంది బస్సు, అందువల్లే ఎక్కువ టైం అయితే పడుతుంది. నిజంగా ఈ బైపాస్ అయితే వేసిన దగ్గర నుంచి అంటే మనం అయితే ఎప్పుడైనా ఒక్కసారి వెళ్తుంటాము. డైలీ జాబ్ పరంగా కానీ ఏదన్నా వర్క్ వర్క్ పరంగా కానీ తిరిగే వాళ్ళకి ఈ బైపాస్ వేయడం వల్ల చాలా ప్రయోజనం అయితే ఉంటుంది.
ఇసుక దిబ్బలు ఇసుక దిబ్బలు
అదిగో కనిపిస్తున్నాయి కదండి ఇసుక దిబ్బలు. పక్కనే ఇసుక దిబ్బలకి పక్కనే రొయ్యల చెరువులు అయితే ఉన్నాయి.
అటు
బైపాస్ అయితే వేసింది రొయ్యల చెరువులు లో నుంచేనండి వేసింది. రొయ్యల చెరువు లోపల నుంచే వేశారు. అంతకు ముందు అయితే ఈ ప్లేస్ లో కూడా రొయ్యల చెరువులే ఉండేవి. చూడండి కనిపిస్తున్నాయి. ఏరియా మొత్తం ఎక్కువగా రొయ్యల చెరువుల మీదే ఆధారపడుతూ ఉంటారు. ఇక్కడ జీవనాధారం పొందేవారు కూడా చాలా ఎక్కువగా ఉంటారు. ఈ పందిళ్ళపల్లి ఏరియాలోనే అండి మేము మా పెళ్ళైన కొత్తల్లో జేసీబీ కొన్నప్పుడు ఇక్కడ ఇటు సైడ్ అయితే వర్క్ చేసాము ఒక టూ ఇయర్స్ అయితే. పూల మొక్కలు అయితే ఉన్నాయి కదండి రెండు వైపులా, కరెంట్ పోల్స్ పూల మొక్కలు ఉన్నాయి కదండి.
కరెంట్ పోల్స్ కూడా కనిపిస్తాయి.
ఇవైతే ఆమంచి కృష్ణమోహన్ మాజీ ఎమ్మెల్యే అండి. ఈ రొయ్యల చెరువులు చీరాల ఎక్స్ ఎమ్మెల్యే అండి ఆయన. ఆయన నివాసం పందిళ్ళపల్లిలోనే ఉంటుంది. కొబ్బరి తోట కనిపిస్తుంది చూడండి. ఇందాకే చెప్పుకున్నాం కదా ఈ ఏరియాలో అన్ని రకాల మొక్కలు అయితే పండుతాయి అని. చూడండి కొబ్బరి తోట ఇటు సైడ్ కూడా ఉంది. రొయ్యల చెరువు కట్ల మీద కూడా పెంచుతున్నారండి. ఆ రొయ్యల చెరువులో అయితే అవి అదిగోండి ఆ మిషనరీ ద్వారా వాటర్ని అయితే కిందకి పైకి అయితే ఆ మిషన్స్ తిప్పుతుంటాయి కదండి. అవి చూసేటప్పుడు చాలా బాగుంటాయి. వాటర్లో రొయ్యలు ఇప్పుడు ఎండ టైం కదండి కిందకైతే ఉంటాయి. అందుకని వాటికి ఆక్సిజన్ కోసం అయితే ఫ్యాన్ల ద్వారా అయితే వాటర్ని తిప్పుతారంట.
చల్లదనం కోసం
అలా తిప్పుతూ ఉన్నట్లయితే ఆక్సిజన్ అయితే వాటికి వస్తుందంట. వేటపాలెం దగ్గరికి అయితే వచ్చేసామండి. వేటపాలెం అంటే జీడిపప్పుకు ఫేమస్ అండి. ఇక్కడ ఎక్కువగా జీడి తోటలు అయితే ఉంటాయి. వేటపాలెంని జీడిపప్పుకు ప్రసిద్ధి అని కూడా అంటారు. ఇక్కడ మనకి జీడిపప్పు క్వాలిటీ జీడిపప్పు అయితే దొరుకుతాయి.
జీడిపప్పు రకాలు చెప్పు.
ఒక కాడ నుంచి
మనకి జీడిపప్పులో నూక కాడ నుంచి క్వాలిటీ ఎక్స్పోర్ట్ వెళ్ళే జీడిపప్పు కూడా ఇక్కడైతే తయారు చేస్తారు. ఇటు సైడ్ అయితే వేటపాలెం ఊర్లోకి అయితే వెళ్తాము. జీడిపప్పులో అయితే మొత్తం ఏడెనిమిది రకాలైతే ఇక్కడ తయారు చేస్తారండి. వాటిలో నూక అది చీప్ క్వాలిటీ అండి. నూక, ముక్క, బద్ద, గుళ్ళు, గుళ్ళులో నాలుగు రకాలైతే ఉంటాయండి. ఎక్స్పోర్ట్ క్వాలిటీ కూడా హైయెస్ట్ క్వాలిటీ అయితే ఉంటుంది. ఇక్కడ చుట్టుపక్కల ఏరియాస్ నుంచి ఇక్కడి నుంచేనైతే జీడిపప్పు అయితే తీసుకొని వెళ్తూ ఉంటారు. అలాగే ఫారెన్స్కి అలా ఎక్స్పోర్ట్ కూడా అవుతుంటాయండి జీడిపప్పు. వేటపాలెం ఊర్లో నుంచి బయటకు వచ్చే రూట్ అండి. మనకి ఇప్పుడు ఏ ఊరు వెళ్ళినా బైపాస్ నుంచి అయితే వెళ్తుంటాము. మనము పల్లెటూర్లు అలా కానీ, చిన్న చిన్న ఊర్లు కానీ, పెద్ద ఊర్లు కానీ, ఏ ఊరికైనా కానీ లోపలికి వెళ్ళే దారి ఒకటి, బయటికి వచ్చే దారి ఒకటి అయితే ఏర్పాటు చేశారు. చాలా బాగా అయితే ఉందండి. ఎందుకంటే మనకి ట్రాఫిక్ పరంగా కానీ, ప్రయాణ సమయం తగ్గింపు కానీ తక్కువగా అయితే ఉంటుంది. ఈ తోటలన్నీ జీడి తోటలేనండి. కనిపించేవన్నీ జీడి తోటలే. నా చిన్నప్పుడు అయితే జీడి కాయలు కూడా అమ్మేవారండి. ఇప్పుడైతే ఎక్కడ అయితే కనిపించట్లేదు. జీడికాయలు కూడా చాలా బాగుంటాయండి టేస్ట్. పండిన కాయలు అయితే చాలా తీపిగా ఉంటాయి. అలాగే కొంచెం పచ్చికాయలు అయితే వగరుగా ఉంటాయి. మామిడి తోట అండి.
స్కూల్లో మామిడి తోట విద్యా నెక్స్ట్
విద్యా నెస్ట్ స్కూల్ అండి. ఈ స్కూల్లోనే మామిడి తోట అయితే ఉంది. టేకి చెట్లు అన్నీ అయితే స్కూల్లో బాగా వాతావరణం, ఆక్సిజన్ బాగా అందాలని, స్వచ్ఛమైన గాలి పిల్లలకి అందించాలని మొక్కలైతే బాగా పెంచారండి. ఇప్పుడు జాండ్రపేట ఏరియాకి అయితే వచ్చాము. జాండ్రపేట అంటే చేనేతకి ప్రసిద్ధి అండి. మనకి చేనేత వస్త్రాలు జాండ్రపేటలో స్వయంగా మగ్గాల మీద నేసైతే ఇస్తారు.
పద్మస్వామి
పద్మశాలీలు అంటారు కదండి, వారైతే చేనేత మగ్గాల మీద నేసి ఇస్తారు. ఇప్పుడు కూడా చేనేత మగ్గాలు అయితే జాండ్రపేట ఏరియాలో చాలా అయితే ఉన్నాయి. అంతకుముందు అయితే ఎక్కువగా ఉండేవి, అయితే కొంతమేర తగ్గిపోయాయండి. మనకి జాండ్రపేట ఏరియా లోపలికి వెళ్ళినట్లయితే ఇటు సైడ్ అయితే లోపలికి వెళ్ళొచ్చండి. లోపలికి వెళ్ళే రూట్ అండి జాండ్రపేట ఊర్లోకి.
మనం ఊర్లోకి వెళ్ళినట్లయితే చేనేత హ్యాండ్లూమ్స్ షాపులు అయితే చాలా ఉంటాయి. స్వయంగా వారు వారి సొంత మగ్గాల మీద నే నేచిన చీరలు కానీ పంచెలు లాంటివి ఏవైనా కానీ కండవాలు, దుప్పట్లు ఇట్లాంటివన్నీ
చేనేత వస్త్రాలు.
చేనేత వస్త్రాలు అయితే మనకి అందిస్తారు. తక్కువ రేట్లలో అయితే మనకి లభిస్తాయి. అలాగే క్వాలిటీ కూడా ఫస్ట్ క్లాస్ క్వాలిటీ అయితే దొరుకుతుంది. కనిపించేవన్నీ తాటి చెట్లు అండి. ఇటు సైడు తాటి చెట్లు కూడా ఎక్కువగానే ఉంటాయి. మనకి సమ్మర్లో అయితే తాటి ముంజులు బాగా దొరుకుతాయి. తాటి చెట్ల నుంచి తాటి కళ్ళు కూడా తీస్తారు కదా, తాటి తల్లు కళ్ళు కూడా దొరుకుతుంది. ఇటు సైడ్ ఏరియా వాళ్ళు ఎక్కువగా ఇప్పుడు మనకి తాటి ముంజలు కానీ తాటి కళ్ళు కూడా ఆరోగ్యానికి చాలా మంచిదంట అండి. అంతకుముందు రోజుల్లో అయితే ఎక్కువగా పశువులకి కుష్టాలు అలా వేసేవాళ్ళు. అలాగే మన ఇల్లు కూడా పూరి గుడిసెలు ఉండేవి కాబట్టి తాటి బొత్తలు అంటే తాటి చెట్టు మొద్దులతోటి ఈ స్తంభాల్లాగా ఏర్పాటు చేసి వాటితో నిర్మించేవారండి. ఇప్పుడైతే అలాంటి నిర్మాణం ఎక్కడా జరగట్లేదు. అలాగే తాటి చెట్లు కొమ్మ తాటి ఆకులు అంటారు కదండి, వాటితో పందిర్లు పూరి గుడిసె మీద కప్పు అయితే వేసేవాళ్ళు. ఇప్పుడు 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 కూడా బ్యార్నీ పొగాకు దగ్గర చల్లదనం కోసం తాటి ఆకునైతే పందిరికి వేస్తారండి.
ఇప్పుడు కూడా బ్యార్నీ
చల్లదనాన్ని ఇస్తుంది తాటి ఆకు పందిరైతే. తాటి చెట్ల వల్ల మనకి అన్ని ఉపయోగాలే ఉన్నాయి. ఆరోగ్యాన్ని కూడా చాలా మంచిగా ఉపయోగపడుతుంది.
తాటి
తాటి కాయలు ఉంటాయి కదండి, వా అవి ముదిరిపోయి రాలి కింద పడిపోతుంటాయండి. వాటితోటి వాటిని కాల్చుకొని మనం తినేవాళ్ళమండి చిన్నప్పుడు, చాలా టేస్ట్గా ఉండేది. అలాగే తాటికాయలతోటి తాటి తాండ్ర తాండ్ర చేస్తారండి, చాలా టేస్ట్గా ఉంటుంది.
విత్తనాలు
ఈ వేటపాలెం ఏరియాలో, బాపట్ల ఏరియాలో తాటి తాండ్ర అయితే తయారు చేస్తారు, ఇప్పుడు కూడా చేస్తూ ఉంటారు.
తేగలు.
ఇటు సైడ్ అయితే వెళ్ళినట్లయితే రామాపురం బీచ్ అయితే వస్తుంది, చాలా బాగుంటుందండి. తాటికాయలను అయితే భూమిలో పూడ్చి పెట్టినట్లయితే రెండు మూడు నెలలు తర్వాత తాటి తీగలు అయితే వస్తాయి. అవి కూడా వాటిలో ఎక్కువ పిండి పదార్థం ఉంటుంది కాబట్టి ఆరోగ్యానికి చాలా మేలు చేస్తుంది. తాటి చెట్ల వల్ల అన్ని ఉపయోగాలే మనకి. మనం చీరాలైతే వచ్చేసామండి. బట్టలకి ప్రసిద్ధి అండి. సైడ్ అయితే వెళ్ళొచ్చు చీరాల.
చీరాలలోనే కొత్తపేట కొత్తపేట ఏరియా. ఇక్కడే కొంచెం పక్కన ఆర్టీఓ ఆఫీస్ కూడా ఉంటుందండి.
సంబంధించి రోడ్డు రవాణా సంస్థ,
రోడ్డు రవాణా సంస్థ అండి. ఇక్కడ వెహికల్స్కి బ్రేక్ కానీ, driving licence, number plate, brake inspector office అండి.
driving licence
ఇక్కడ అయితే ఇవన్నీ చేస్తారు. ఈ రోడ్డు అయితే కొత్తపేట ఏరియా అండి. చీరాల టౌన్ లోకి అయితే వెళ్తామండి. మనం వెళ్ళేదైతే చీరాలలో ఫైర్ ఫైర్ స్టేషన్ దగ్గరకండి, రైల్వే స్టేషన్ దగ్గర. రైల్వే గేట్ దాటిన తర్వాత వెంటనే అమ్మ వాళ్ళ మేనత్త వాళ్ళ ఇల్లు అయితే వస్తుంది. అంతకుముందు అయితే ఈ ఏరియా ఇంత డెవలప్ కాలేదండి. ఇప్పుడైతే చాలా వరకు మొత్తం డెవలప్ అయిపోయింది. కానీ నా పర్సనల్గా అయితే నాకు చిన్నప్పటి నుంచి వచ్చాను, కానీ బస్లో ఫైర్ స్టేషన్ దగ్గర దిగితే రైల్ గేట్ దాటి మా వాళ్ళ ఇంటికి వెళ్ళిపోవచ్చు. కాబట్టి నాకు చీరాల ఏరియా తెలియదండి, ఎటు నుంచి ఎటు వెళ్ళాలో. ఒంగోలు ఏరియా, ఒంగోలు టౌన్ అయితే మొత్తం ఎటు నుంచి ఎటైనా ఒక్కదాన్నే వెళ్ళి రావచ్చు అండి. చీరాల మాత్రం నేను ఒక్కదాన్నే అయితే వెళ్ళలేను. మా బావ, మా అమ్మ కూడా అండి, ఏ గొంతులో నుంచి ఏ గొంతులోకైనా తీసుకొని వస్తుంది. అలాగే మా బావ కూడా అంతే. వాళ్ళకున్న నాలెడ్జ్ కూడా నాకు లేదు. చీరాల అంటే చిన్నప్పటి నుంచి మా అమ్మ తీసుకొచ్చేది ఎక్కువగా బట్టల షాపింగ్ కోసం అండి. నా చిన్నప్పటి నుంచి నా చిన్నప్పటి నుంచి పండగ వచ్చినా, ఏదన్నా శుభకార్యం వచ్చినా, ఏదన్నా పుట్టినరోజు వచ్చినా ఫస్ట్ మా అమ్మ చీరాల అయితే తీసుకొస్తుందండి. ఒకసారే కావాల్సినవన్నీ పిల్లలకి, అంటే మేము చిన్నప్పుడు మేము పిల్లలం కాబట్టి మాకు బట్టలు, మా అమ్మకి చీరలు, మా నాన్నకు కావాల్సినవి ఇంట్లో టవల్స్, దుప్పట్లు అలాంటివన్నీ ఒక్కసారే తీసుకుంటుంది. చిన్నప్పుడు అదొక సరదా, అమ్మతో వెళ్ళి షాప్లో కూర్చొని ఏదన్నా కూల్ డ్రింక్ కొనిపిస్తే తాగటం. అప్పుడు కూల్ డ్రింకులు కూడా లేవు కదండి. ఏదన్నా సోడా లేకపోతే ఇంకేదన్నా అట్లా అదొక ఎంజాయ్మెంట్ అప్పుడు తెలియని తనం. కానీ ఇప్పుడు మా పిల్లలు అట్లా రమ్మంటే రారండి. మా పిల్లలకి ఫోన్ ఇస్తే చాలు. ఈ ఏరియా అయితే పాత చీరాలకైతే వచ్చాము. చీరాల గవర్నమెంట్ హాస్పిటల్ అండి ఈ కనిపించేది. చీరాలలో కొత్తపేట ఏరియాలో చీరల వేవ్స్ అని చీరల ఫ్యాక్టరీ అయితే ఉంటుందండి.
కూడా హాస్పిటల్స్,
ఇదైతే అపోలో అండి హాస్పిటల్ అండి.
ప్రైవేట్ హాస్పిటల్స్ అన్నీ ఈ లైన్లోనే ఉంటాయి.
ఇవన్నీ ప్రైవేట్ హాస్పిటల్స్ అండి. ఇది కూడా హాస్పిటలే.
ఇదన్నీ జూనియర్ విజ్ఞాన భారతి జూనియర్ కాలేజ్ అండి.
జ్ఞానభారతి ఇరవై సంవ పాతిక సంవత్సరాల క్రితం బాగా ఫేమస్ అయిన కాలేజ్.
ఆ కాలేజీ అయితే ఇరవై ఐదు సంవత్సరాల క్రితం బాగా ఫేమస్ అండి. ఈ కనిపించేవన్నీ హాస్పిటల్స్ ఏనండి. అన్ని మనకి ఎదురుగా ఒక హాస్పిటల్ కనిపిస్తుంది, ఐకాన్. చీరాల పేరాల అంటారు కదండి, ఇది పేరాల ఏరియా.
కుడివైపు రైట్ సైడ్ అంతా పేరాల ఏరియా.
రైట్ సైడ్ మొత్తం పేరాల ఏరియా అండి. సైడు మార్కెట్ అండి, ఫ్రూట్స్ మార్కెట్, కూరగాయల మార్కెట్,
గడియార స్తంభం సెంటర్.
గడియార స్తంభం సెంటర్ అండి. ఈ ఏరియా సైడు మొత్తం షాపింగ్ అంతా ఈ సైడే ఉంటుంది. చీరాలనైతే మినీ ముంబై అయితే అంటారు, ఎందుకంటే ఇక్కడ బట్టలు అయితే చాలా చాలా ఫేమస్. అలాగే ఐటమ్ వస్తువులు మనకు కావాల్సిన ప్రతి వస్తువు అయితే ఇక్కడ దొరుకుతుంది. అందుకనే చీరాల చీరాలనైతే మినీ ముంబై అయితే అంటారు. చీరాలకి చుట్టుపక్కల ఉన్న సుమారు వంద గ్రామాల వారు చీరాల వచ్చి వారికి కావాల్సిన వస్తువులన్నీ ఇక్కడైతే కొనుక్కొని వెళ్తూ ఉంటారు. ఈ చీరాల ఏరియాలో దొరకని ఐటమ్స్ అంటూ ఏమీ అయితే ఉండవండి. మనకి ఎదురుగా కనిపించేది రైల్వే స్టేషన్ అండి.
కుడివైపుకి వెళ్తే రైల్వే స్టేషన్ లోపలికి వెళ్ళవచ్చు.
కుడివైపుకి వెళ్తే రైల్వే స్టేషన్ లోపలికి అయితే వెళ్ళొచ్చు.
ఇప్పుడు మనం ఎడమవైపు వెళ్దాం.
అలాగే ఈ రోడ్డుకి కుడివైపుగా కొంచెం ముందుకు వెళ్ళినట్లయితే బస్ స్టాండ్ కూడా వస్తుందండి. చీరాలలో రైల్వే స్టేషన్ బస్ స్టాప్కి ఒక్క రోడ్డేనండి మధ్యలో. రైల్వే స్టేషన్ బస్ స్టాప్ ఆపోజిట్లోనే ఉంటాయి, చాలా దగ్గర అండి. మనం ఇప్పుడు ఫైర్ స్టేషన్కి అయితే దగ్గరికి వచ్చాము. ఎల్ఐసి ఆఫీస్ అండి. అలాగే మున్సిపల్ ఆఫీస్ కూడా పక్కనే ఉంది. పురపాలక సంఘం కార్యాలయము చీరాల మున్సిపల్ ఆఫీసు. ఈ ప్లేస్లో అయితే ఫైర్ స్టేషన్ అయితే ఉండేదండి, ఇప్పుడైతే లేదు, తీసేశారు. మరి ఎందుకోసమో తెలీదు. ఏరియాలోనే ఉండేది. ఫైర్ ఇంజన్లు కూడా ఎప్పుడు రెండు ఉండేయండి.
మాకు అదే ల్యాండ్ మార్క్గా ఉండేది చిన్నతనం నుంచి కూడా.
ఇదిగోండి రైల్ గేటు
పక్కనే ప్లాట్ఫారము.
ప్లాట్ఫామ్ అండి. ఇక్కడ నుంచే స్టార్ట్ అవుతుంది. అదిగోండి చీరాల స్టేషన్ అయితే.
ఇక్కడ నుంచి ఎటువైపు వెళ్ళాలి కాస్త దారి చెప్పండి.
కొంచెం ముందుకు వెళ్ళినట్లయితే మన బంధువుల ఇల్లు అయితే వస్తుంది. ఫైర్ స్టేషన్ ఎందుకు తీసేశారో తెలియదండి మాకైతే.
కొత్త స్టేషన్ కట్టుంటారులే.
మాకైతే ఆ స్టేషన్ ల్యాండ్ మార్క్ అండి. వీళ్ళ ఇంటికి రావాలి అంటే బస్ వాళ్ళకు కూడా ఫైర్ స్టేషన్ దగ్గర ఆపండి అంటే ఆపేవారు. మే ఎవరికైనా కొత్తగా అడ్రస్ తెలియని వాళ్ళకు కూడా అక్కడికి రమ్మంటే వచ్చేవారండి.